అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న నవల పేరు అమర హృదయం. ఈ కథ రాసిన వారు యద్దనపూడి సులోచన రాణి గారు. ఇక కథ విందామా? పని చేసుకుంటున్న అమర వినిపించుకోనట్టు ఊరుకుంది. నేను వెళ్తాను బిగ్గరగా అని కాళ్ళు బాదుకున్నాడు. చూద్దాంలే, ముందు చెప్పు, నేను ఈరోజే డబ్బులు తీసుకెళ్ళి కట్టాలి. ఎంత? యాభై రూపాయలు. ఫణి ఆశించినట్టే ఇంతేనా, సరేలే అనలేదు. ఫణి బీన్స్ అన్నీ వలిచి తెచ్చి తల్లి దగ్గర పెట్టాడు. నేను వెళ్తానే అమ్మా, గొంతులోకి ఏడుపు వస్తుంది. చూద్దాం అన్నానుగా, నువ్వు ఇప్పుడే చెప్పు, నేను స్కూల్కి వెళ్ళి డబ్బు కట్టాలి. అంత డబ్బు ఎక్కడిదిరా? అదిగో అదే, నానమ్మ కోసం అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? అమర కొడుకు వైపు చూసింది. ఇప్పుడే తిరిగి తిరిగి వచ్చిన అలసట, నీరసం ఆ ముఖంలో బాగా కనిపిస్తుంది. తిండి పోషణ లేని చెక్కిళ్ళు లోపలికి పోయి ఉన్నాయి. వెళ్తానే అమ్మా, ప్లీజ్. ఆ లేత కంఠంలో ఆశ ఆర్దింపుకి అమర కళ్ళల్లో చివ్వున నీళ్లు ఉబికినాయి. కొడుకు తల మీద చేయి వేసి నిమిరి జుట్టు పైకి తోసింది. ఒక్కడివే వెళ్తావా? నన్ను తీసుకెళ్ళవరా మరి అంది. పెద్దవాళ్ళని రానియరుగా. పోన్లే, నువ్వు పెద్ద అయిన తర్వాత ఎంచక్కా మనిద్దరం అన్ని ఊళ్ళు చూసేద్దాం. ఊ, నేను ఇప్పుడు అజంతా ఎల్లోరా చూస్తాను, చాలా బాగుంటుందట. నన్ను వదిలేసి వెళ్తావా? నిన్ను వదిలి నేను ఏ ఊరైనా వెళ్ళానా? ఫణి ఇబ్బందిగా చూశాడు. జవాబు చెప్పు అంది. వెళ్ళలేదు అన్నట్టుగా తల తిప్పాడు. అసలు నువ్వు ఐదు రోజులు వెళ్ళిపోతే పాల ప్యాకెట్లు ఎవరు ఇస్తారు చెప్పు? ఎవరికైనా అప్పచెప్తాం అనుకో. ఇప్పుడు నీకు జ్వరం వచ్చినప్పుడల్లా వాళ్ళు ఆ పాల ప్యాకెట్లు అమ్మేసుకుంటే మనకెంత నష్టం? అప్పుడు రెండు వందల రూపాయలు మన చేతివి కట్టాం, గుర్తుందా? ఫణి తల ఊపాడు. చూడమ్మా, నువ్వు పెద్దయిన తర్వాత మన ఇద్దరం ఒక అజంతా ఎల్లోరానే ఏమిటి, దేశంలో ఊళ్ళన్నీ తిరిగేద్దాం. మంచివాడివి కదూ. ఫణికి వాళ్ళ అమ్మంటే ఎంత ఇష్టమో, ఏం చెప్పినా కాదనడు. బంగారు తండ్రి. చూడు దా, ఈ రెండు చపాతీలు తిని పంపులో నీళ్ళు తెచ్చి తొట్టి నిండా నింపు. తర్వాత పిండి మరకు వెళ్ళిరా. పక్కింటి పిన్నిగారు కూడా వాళ్ళ గోధుమలు బియ్యం ఇచ్చింది, అవి కూడా పట్టించుకురా. నాకు బస్సుకు టైం అవుతుంది, నేను ఎదురింటి మా అమ్మయ్య గారి ఇంటికి వెళ్ళి వస్తాను ఒకసారి అంటూ వెళ్ళింది. ఫణి ముఖం చిరాగ్గా ముడుచుకున్నట్లయింది. ఫణి చేతిలో గిన్నెని దబీమని క్రిందికి విసిరి కొట్టాడు. ఎప్పుడూ ఇంతే, నన్ను ఎక్కడికి వద్దంటారు. ఏడుపు వచ్చేసింది. తల్లి పెట్టిన చపాతీ అవతలికి తోసేశాడు. తినాలని అస్సలు అనిపించడం లేదు. షర్ట్ అంచుతో కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళి పంపు దగ్గర నుంచి నీళ్లు తెచ్చి లోపల బిందెలో ప్లాస్టిక్ తొట్టిలో నింపసాగాడు. అమర వచ్చింది.
నానమ్మని తీసుకుని త్వరగా వచ్చేస్తాను అని చెప్పి హడావుడిగా వెళ్ళిపోయింది. నువ్వంటే నాకు ఇష్టం లేదు వెనక నుంచి అరిచాడు. అమర ఆ మాట విన్నట్టే లేదు, వెళ్ళిపోయింది. ఫణి మనసు తల్లిని అనరాని మాట అన్నట్టుగా బాధపడిపోయింది. దేవుడి దగ్గరికి వెళ్ళి లెంపలేసుకున్నాడు. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అని బుద్ధిగా ఒప్పుకుంటున్నట్టుగా అన్నాడు. ఫణికి భయం. నానమ్మ, ఒరేయ్ మనం ఏది అంటే అది అవుతుంది, పైన తదాస్తు దేవతలు ఉంటారు అని చెప్పింది. ఫణికి ఒక శంక, పైన నిజంగా దేవతలు ఉంటారా? తనకి ఓ రోజు స్కూల్కి వెళ్ళడానికి పనితో తీరలేదు. రాత్రంతా మంచం మీద బాసింపట్టు వేసి కూర్చొని రేపు వాన కురవాలి, వాన కురవాలి అని లెక్క పెట్టుకుని వంద సార్లు అన్నాడు. కానీ ఆ దేవుడు ఉన్నాడో లేడో ఉదయం వాన కాదు సరికదా పిసరంత మబ్బు కూడా లేదు. పెళ్ళిన రోజు కంటే ఎండ ఎక్కువ కాసింది. నానమ్మ దగ్గరికి వెళ్ళి నిలదీసి అడిగాడు, పైన ఆ తదాస్తు దేవతలు ఏరి వాన రాలేదుగా అన్నాడు. అదా, ఆ వాళ్ళు నిద్రపోతూ నీ మాట విని ఉండర్లే అంది ఆవిడ. వాళ్ళు ఎప్పుడు మేల్కొని ఉంటారో మనకు తెలియదు నానమ్మ అంటుంది. ఫణి క్రింద తాను కాలుతో తన్నిన గిన్నెను తీసుకువచ్చి కడిగి తుడిచి అలమారలో పెట్టాడు. ఇల్లు శుభ్రంగా ఊడ్చాడు. తను పడుకున్న పక్క సర్ది నానమ్మ పక్క సర్దాడు. చూస్తుంటేనే పది గంటలు అయిపోయింది. గోధుమలు, శనగపప్పు, పక్కింటి పిన్నిగారి గోధుమలు, బియ్యం రెండు సంచులు చెరో చంకకి తగిలించుకొని బ్యాలెన్స్ నిలుపుకుంటూ భారంగా పిండిమర దగ్గరికి వచ్చాడు. మర దగ్గర అప్పటికే రష్గా ఉంది. అయినా మర నడిపే అతను అమర దగ్గర సాయంత్రం వేళ ట్యూషన్ చెప్పించుకునే మనిషి కాబట్టి, అయ్యో ఇంత బరువు మోసుకుని తెచ్చావా అంటూ సంచులు అందుకొని గిన్నెలో పోశాడు. గోధుమలు పడుతుంటే మరలో నుంచి దుమ్ములాంటి పొగ వాసన. ఫణికి దగ్గు వచ్చేసింది. దగ్గి దగ్గి కడుపులో నరాలు చిట్లిపోతాయేమోనన్నంత హైరాణ పడ్డాడు. మర ఆడించే షాయిలు నీళ్లు తెచ్చి ఇచ్చాడు. ఫణికి ఆ నీళ్లు తాగితే కాస్త ప్రాణం లేచి వచ్చింది. పిండి నింపిన సంచులు ఇంటికి తెచ్చి తమవి ఇంట్లో పెట్టి పిన్నిగారివి తీసుకుని తీసుకెళ్ళి ఇచ్చాడు. సంచి చిల్లర ఆవిడకి అందించాడు. ఆవిడ సంచి తీసుకుని చిల్లరలోంచి పావలా ఒకటి తీసి ఫణి చేతిలో పడేసి, ఏదైనా కొనుక్కొని తిను అంది. పావలా చూడగానే ఫణి ముఖం వికసించింది. పరుగెత్తుకుని గేటు దగ్గరికి వెళ్ళి గేటు తీయబోయి ఆగి రివ్వున వెనక్కి తిరిగి వచ్చాడు. సంచి లోపలికి తీసుకువెళ్తున్న ఆవిడ తిరిగి చూసింది. ఏమిటి అంది. మీకు ఇంకేమైనా పనులు చేయాలా ఆంటీ? ఎంతో వినయంగా చేతులు కట్టుకుని అడిగాడు. అవసరమైతే చెబుతానులే, వెళ్ళు పో అన్నట్టుగా అంది ఆవిడ స్వరం. లోపలికి వెళ్ళబోతూ అంతలోనే గుర్తొచ్చింది దానిలా, మూడు రోజుల నుంచి నడుము నొప్పితో చస్తున్నాను, మొక్కలు నీళ్ళు లేక చచ్చిపోతున్నాయి బిగ్గరగా సరుక్కుని లోపలికి వెళ్ళింది. ఫణి ఆ మాట విన్నాడు. అయితే తనని ఆ పని చేయమన్నట్టా వద్దన్నట్టా?
చేతిలోని పావలా శ్రద్ధగా సంతోషంగా చూసుకున్నాడు. తల్లి ఒడిలో పిల్ల నిద్రపుచ్చినట్టుగా దాన్ని జేబులో వేసుకున్నాడు. ఇక్కడ ఉండు అని చెప్పినట్టే జేబు మీద నుంచి దాన్ని నిమిరాడు. ఆ స్పర్శ ఫణికి ముఖానికి కాళ్ళకి లేపనం పూసి తీసుకెళ్తున్నట్టే అనిపించింది. పావలా తన జేబులో తన స్వంతంగా. ఓహ్, ఎంత గొప్ప అదృష్టం! ఫణి మనసులో తన ఇష్టదైవం ఆంజనేయుల స్వామిని స్మరించుకుని చేతులు జోడించి వదిలేశాడు. గేటు దగ్గరికి వెళ్తుంటే గేటు పక్కన సందు, దాని దగ్గర నీళ్లు పోసే ట్యూబు కనిపించాయి. ఫణి గేటు వేయబోయిన వాడల్లా ఆగి వెనక్కి తిరిగి ఇంటివైపు చూశాడు. సుందరమ్మ గారు కిటికీ దగ్గర కుర్చీలో కూర్చోవడానికి దిండు సరి చేసుకుంటుంది. ఫణి గేటు మూసివేసి మొక్కల దగ్గరికి వచ్చాడు. పైపుని పంపుకు అమర్చాడు. పంపు తిప్పి ట్యూబ్ ఎత్తి ప్రతి మొక్కకు శ్రద్ధగా నీళ్లు పోయసాగాడు. చాలా మొక్కలున్నాయి. పైపు అలాగే పట్టుకోవడంతో ఫణి చేతులు నొప్పి పుడుతున్నాయి. నడుము కూడా నొప్పి పుడుతుంది. అయినా సరే ఆ శ్రమ లక్ష్య పెట్టడం లేదు. తదేకంగా తల ఒక పక్కకి కాస్త వాల్చి నీళ్లు పోస్తున్నాడు. కాసేపైన తర్వాత క్రీగంట ఆవిడ్ని గమనించింది. ఆవిడ ఇటు చూడడం లేదు. పేపర్ చదవడంలో లీనమైపోయింది. రెండు మూడు సార్లు తలెత్తి చూసిన ఫణికి ఆవిడ పేపర్ వైపే చూస్తుండటంతో చాలా ఆశాభంగం కలిగింది. శనగపప్పు గోధుమలకే పావలా ఇచ్చింది. ఇన్ని మొక్కలకు నీళ్లు పోస్తే కనీసం అర్ధ రూపాయి అయినా ఇవ్వదా? ఆవిడ మంచిది. లేకపోతే పావలా ఎందుకు ఇస్తుంది? ఇప్పుడు రూపాయి ఇవ్వచ్చు. ఫణికి చాలా ఆదుర్దాగా ఉంది. ఎండ బాగా ఉంది. మొక్కలకి నీళ్లు పట్టడంతో ఫణి ముఖం నిండా చెమటలు కారుతున్నాయి. ఎలాగైతేనేం పూర్తి చేశాడు. శబ్దం అయ్యేలా పైపు కింద పడేశాడు. ఆవిడ తిరిగి చూడలేదు. ఫణి కిటికీ దగ్గరికి వచ్చాడు. చేతులు కట్టుకుని మొక్కలకు నీళ్లు పోసేశానండి అన్నాడు. ఆవిడ ముఖం ఇటు తిప్పింది. ఫణి మాట వినగానే ఒకసారి మొక్కలన్నీ కలియజూసింది. సంతృప్తిగా తల ఊపింది. సరే వెళ్ళు అంది. చేతులు కట్టుకుని అక్కడే నిలబడ్డాడు. ఒక నిమిషం అయిన తర్వాత పేపర్ మడుస్తున్న ఆవిడ తల తిప్పి ఇంకా అక్కడే నిలబడి ఉన్న ఫణిని చూసింది. వెళ్ళమని చెప్పలేదు కసిరినట్టుగా అంది. ఫణి కదలలేదు. ఈవిడ మర్చిపోయిందా ఏమిటి? మొక్కలకు నీళ్లు పోయడం ఎంత పెద్ద పని? గంటకు పైగా పట్టింది. నీకే చెప్పాను వెళ్ళు చిరాగ్గా కసిరినట్టుగా అంది. నా రూపాయి నోటి వరకు అడగాలని వచ్చిన మాట లోపల తచ్చాడుతుంది తప్ప శబ్దం రూపాంతరం అయి బయటికి రావడం లేదు. గేటు మూసి వెళ్ళు ఆవిడ అధికారికంగా పురమాయించింది. ఫణి తల ఊపి వచ్చాడు. వస్తూ ఆవిడ పిలిచిందేమోనని వెనక్కి తిరిగి చూశాడు. పిలిచారా అండి అడగబోయి సందేహంగా మానేశాడు.
గేటు వేస్తూ ఆశగా మళ్ళా కిటికీ వైపు చూశాడు. అయ్యో మర్చిపోయాను, ఇదిగో రూపాయి అంటుందేమోనని గంపెడంత ఆశ ఆ కళ్ళల్లో. కానీ ఆవిడ అసలు ఇటు కనీసం తల కూడా తిప్పలేదు. ఫణి గేటు వేశాడు. ఒక నిమిషం చూసి వచ్చేశాడు. అతని చెయ్యి జేబును తడుముకుంది. అక్కడ బుజ్జిపావలా తన ఉనికితో ఫణి చేతి కరచాలనం ఇస్తున్నట్టుగా తగిలింది. ఫణికి చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండా తన చేతిలో పడిన ఈ పావలా తనకిప్పుడు పావలా మనిషిగా ఒక అర్హత, అధికారం తెచ్చింది. చాలా గొప్ప థ్రిల్లు. ఈ పావలా నా సొంతం, ఏదైనా కొనుక్కుంటాను అనుకున్నాడు. బజార్లోకి వచ్చాడు. టీ కొట్టులో చూశాడు. టీ ధర అడిగాడు. రూపాయి పావలా అని చెప్పాడు. గుమ్మం దిగి వచ్చేశాడు. ఈ పావలాతో ఏది కొన్నా మూడు భాగాలు చెయ్యాల్సిందే. ఒక వాటా ఆంజనేయుల స్వామికి, ఒకటి అమ్మకి, ఒకటి తనకి. బజ్జీ వేస్తున్న బండి కనిపించింది. అడిగాడు. అర్ధ రూపాయికి ఒకటి అంది ముసలమ్మ. ఫణి అక్కడి నుండి వచ్చేశాడు. అరటి బండి కనిపించింది. దగ్గరికి వెళ్ళాడు. పావలా అవి కావాలి అన్నాడు. బండి అతను చిన్న అరటి పండ్లు రెండు ఇవ్వబోతే మూడు కావాలి నాకు అని వేలు చూపించాడు. బండి అతను పెద్దవి లాక్కొని చిన్నవి పిలకల్లాంటివి మూడు ఇచ్చాడు. ఫణి వాటిని చొక్కా ఒళ్ళో పెట్టుకుని భద్రంగా మొదట ఆంజనేయుల స్వామి గుడికి వచ్చాడు. బాదం ఆకు కోసి కడిగి ఒక పండు కాస్త ఒలిచి ఆ స్వామి ఎదురుగా పెట్టి భక్తిగా కళ్ళు మూసుకున్నాడు. తండ్రి, రోజూ పావలా వచ్చేట్టు చేస్తే రోజూ నీకు ఒక పండు సమర్పించుకుంటాను అని దండం పెట్టుకున్నాడు. మిగతా రెండు పట్టుకొని ఇంటికి వచ్చాడు. ఇంటి తలుపు తాళం తీసి లోపలికి వచ్చాడు. అమ్మ ఇక నానమ్మని తీసుకుని వచ్చేస్తుంది. అమ్మ రాగానే ఎదురుగా అరటిపళ్ళు కనిపించేలా దేవుడి ఎదురుగా పెట్టాడు. అమ్మ వచ్చిన తర్వాతనే అమ్మతో కలిసి తను తినాలి. అరటిపండు నోరు ఊరిస్తున్నా దాన్ని చూస్తూ గాలిపటం కట్టుకోసాగాడు. నువ్వు పెద్దయి నన్ను ఊళ్ళు తీసుకుని వెళ్దువు గాని అమ్మ అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఫణికి అమ్మంటే చాలా ఇష్టం. తను బుద్ధిగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేసి అమ్మని ఊళ్ళు తీసుకెళ్ళాలి.